Hello friends, welcome to serialsadda. Friends, ఇక కథలో అయితే ఆదిత్య ఆనందితో రాబోయే కథలో చాలా క్లోజ్ అయితే అయిపోతాడు. ఆ తర్వాత ఇక తన ప్రేమ విషయం కూడా ఆనందితో చెప్పాలని నిర్ణయించుకుంటాడు. ఆ తర్వాత ఆనందిని తన భార్యగా యాక్సెప్ట్ చేస్తున్నానన్న విషయాన్ని కూడా ఆనందితో చెప్పాలని ఇక వెయిట్ చేస్తూ ఒకరోజు ఇక ఆదిత్య, ఆనంది నీతో నేను ఒక విషయం చెప్పాలని అంటాడు. ఆనంది ఏంటి ఆదిత్య గారు అని అడుగుతూ ఉంటే, చెప్పాక నువ్వు నన్ను తప్పుగా అపార్థం చేసుకోవు కదా అని అంటాడు. దాంతో ఆనంది, నేను మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకోవడమా, అలా ఎందుకు జరుగుతుంది చెప్పండి ఆదిత్య గారు, మీ మనసులో ఏమున్నా చెప్పండి, నేను మిమ్మల్ని అర్థం చేసుకుంటానని అంటుంది. దాంతో ఆదిత్య, అవునానంది నువ్వు తప్పకుండా అర్థం చేసుకుంటావు, ఎందుకంటే నీకు ఆ మెచ్యూరిటీ ఉంది. అలాగే ముందు ముందు నిజం చెప్పాలంటే నువ్వు నా గదిలో పడుకోవడం, నాతో ఎక్కువగా మాట్లాడుతూ ఉంటే నాకు అస్సలు నచ్చేదే కాదు. కానీ ఇప్పుడే నాకు అర్థమవుతుంది నువ్వు లేకుండా నేను ఒక్కరోజు కూడా ఉండలేనని, అలాగే నీతో మాట్లాడకుండా కూడా నేను ఉండలేనని నాకు తెలుస్తుంది ఆనంది. ఇవన్నీ చేస్తున్నానంటే నీ పైన ఎంతలా ఆధారపడ్డానో ఇప్పుడిప్పుడే నాకు తెలుస్తుంది అని చెప్పి అంటాడు. దాంతో ఆనంది, అయ్యో అలాంటిది ఏం లేదు ఆదిత్య గారు అని అంటుండడంతో, నువ్వు అవునన్నా కాదన్నా నేను చెప్పేది మాత్రం నిజం. అలాగే నేను దాచిపెట్టిన విషయం ఏంటంటే నా ప్రేమ విషయం అని అంటాడు. దాంతో ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఆదిత్య, అవును ఆనంది, నేను అలేఖ్య అనే అమ్మాయిని ప్రేమించాను, మేమిద్దరం పెళ్లి చేసుకోవాలని అనుకున్నాం. కానీ ఇలా నాకు యాక్సిడెంట్ జరగడంతో తను నాకు దూరమైంది. కానీ తన జ్ఞాపకాల్ని మర్చిపోలేక నేను డైరీలో రోజు రాసుకుంటున్నానని నా జీవిత కథ అబద్ధం చెప్పాను. అందులో నేను అలేఖ్య ఫోటోని రోజు చూసుకుంటూ ఉండేవాడిని. అందుకోసమే ఎప్పుడైనా నువ్వు ఆ డైరీ ముట్టుకుంటే నీ పైన అంతలా కోపగించుకునేవాడిని. కానీ ఇప్పుడు చెప్తున్నాను ఆనంది, అలేఖ్య ఇప్పుడు నా మనసులో లేదు. ఒకప్పుడు అలేఖ్య నాకు దూరమైన ఈ జీవితానికి అలేఖ్య అని అనుకున్నాను. కానీ ఇప్పుడు నాకు నువ్వు తప్ప ఇంకెవ్వరు వద్దనిపిస్తుంది. అలాగే నా మనసులో నీకు తప్ప ఇంకెవ్వరికీ స్థానం లేదు ఆనంది. నిన్ను నేను భార్యగా యాక్సెప్ట్ చేస్తున్నాను. అలాగే నేను నీకు భర్తగా ఇష్టమైనట్లయితే మనిద్దరం భార్యాభర్తల్లాగా కలుసుందాం. అలాగే ఆ అగ్రిమెంట్ని కూడా చించేస్తానని అంటాడు. దాంతో ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, ఆదిత్య గారు మీరు ఏ క్షణాన నా మెల్లో తాళి కట్టారో అప్పటి నుంచే నేను మిమ్మల్ని భర్తగా అనుకుంటున్నాను. అలాగే మీతో విడిపోవాలని నేను కల్లో కూడా అనుకోలేదు. ఇప్పుడు మీరు కూడా అలానే ఫీల్ అవుతున్నారు కాబట్టి నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. దాంతో ఆదిత్య, అమ్మయ్య ఇప్పుడు నా మనసులో చాలా భారం దిగిపోయినట్టుంది. ఈ విషయం నీతో ఎలా చెప్పాలని ఎన్నో రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాను, ఎలాగో ఈరోజు చెప్పేశాను అని అంటుండడంతో ఆనంది, ఈ విషయం చెప్పడానికి ఎందుకు ఆదిత్య గారు, అయినా నేను మిమ్మల్ని అర్థం చేసుకోలేనా అని అంటుండడంతో ఏమో ఆనంది నేను చెప్పలేకపోయానని అంటాడు. దాంతో ఇక ఆదిత్య ఆనంది ఇలా దగ్గరికి రా అని ప్రేమగా పిలుస్తాడు. దాంతో ఆనంది ఏంటి ఆదిత్య గారు అని దగ్గరికి వెళ్ళడంతో ఇక ఆనంది నుదుటిపైన ముద్దు పెట్టి thank you Anandi, నీలాంటి భార్య ఉంటే ఎవరైనా సంతోషంగా ఉంటారు, నిజంగా నువ్వు నా లైఫ్లోకి రావడం గ్రేట్ అని అంటాడు.